Hi friends, welcome to our channel. Mahalakshmi రామ్ని బెదిరిస్తూ ఉంటుంది. రామ్, నేను పరువు కోసం ప్రాణాలైనా తీసుకుంటాను, దానికి వెనకాడను. నీకు తెలుసు కదా, నాకు అన్నిటికంటే పరువే ముఖ్యం. నువ్వు మిథున మెడలో తాళి కట్టాలి అని చెప్పి ఆజ్ఞాపిస్తూ ఉంటుంది. ఇక రామ్ ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంటాడు. ఇక ఒక పక్కన మనసులో సీతని తలుచుకొని బాధపడుతూనే ఉంటాడు. సీతని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. సీతకి అన్యాయం చెయ్యమంటారా అని ప్రశ్నిస్తూ ఉంటాడు. కానీ నువ్వు ఇప్పుడు సీతతో కలిసి ఉండట్లేదు. ఇప్పుడు మిథునకి అన్యాయం జరగకూడదు అంటే నువ్వు మిథున మెడలో తాళి కట్టాల్సిందే, కట్టేసేయ్ అని అందరూ చెప్పటంతో ఇక జన కూడా పిన్ని చెప్తుంది కదా కట్టు రామ్ అని అనటంతో ఇక రామ్ మిథునకి న్యాయం చేయటం కోసం సీతకి అన్యాయం చేస్తూ అలా మనసులో బాధపడుతూ ఇష్టం లేకపోయినా మిథున మెడలో తాళి కట్టడానికి సిద్ధపడిపోతాడు. మిథున తలదించుకొని అలా నుంచొని ఉంటుంది. ఇక రామ్ ఏమీ చెయ్యలేక మహాలక్ష్మి ఇచ్చిన తాళిబొట్టుని తీసుకొని అలా మిథున మెడలో కట్టేస్తూ ఉంటాడు. మూడు ముళ్ళు వేసేస్తూ ఉంటాడు. సీతను తలుచుకొని బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ అలానే మిథున మెడలో తాళి కడుతూ ఉంటాడు. మిథున కూడా ఏం చేయాలో అర్థం కాక నా ప్లాన్ సక్సెస్ అయింది, కానీ మామ ఇలా సీతకు అన్యాయం చేసి మిథున వచ్చిన నాకు తాళి కడుతున్నాడు అని అనుకుంటూనే ఉంటుంది. కానీ ఇక అలా తాళి కట్టించేసుకుంటుంది మిథున. తాళి కట్టాక మిథున అందరి ముందు రామ్కి చెబుతూ ఉంటుంది, రామ్ నువ్వు ఇంకా ఎప్పుడు కూడా సీత పేరుని తలుచుకోకూడదు, సీతని అస్సలు తలుచుకోవద్దు, సీత పేరు ఉండకూడదు, నా ముందు ఎప్పుడు సీత ప్రస్తావన తీసుకురాకూడదు, నీ మనసులో ఇక నేనే ఉండాలి, సీతని మర్చిపో అని చెప్పి అక్కడి నుంచి ముఖర్జీ సుశీలతో పాటు తాళి కట్టించుకున్న మిథున అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక రామ్ మాత్రం ఏం చేయాలో అర్థం కాక అలా పరిస్థితిలో మౌనంగా నుంచుని పోయి ఉంటాడు. మహాలక్ష్మి, అర్చన అందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు మిథున ఆ ఇంటి కోడలైనందుకు, రామ్ భార్యగా వస్తున్నందుకు. ఇక మిథున ఆట ఎలా మొదలు పెడుతుందో, మహాలక్ష్మి తిక్క ఎలా కుదురుస్తుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.